నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక మంచి సూపర్ కార్ అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి విటారా బ్రీజా అండి, ZDI plus variant. ఇంకా ఈ బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఈ బండి ఓనర్ గారు కూడా మన ఢిల్లీ హైకోర్టులో అడ్వకేట్ గారు. ఆ సార్ అయితే యూజ్ చేసిన గారు, రైట్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 12వ నెల బండి అండి. ఆల్మోస్ట్ ఒక నెల జనవరిలో ఉన్నా కానీ 2017 అనుకోవచ్చు. 2016 12వ నెల బండి, first owner vehicle, Vitara Brezza ZDI plus variant అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 82,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ హిస్టరీ పూర్తిగా అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా బండి నాలుగు టైర్ల కండిషన్ చూసుకున్నట్టయితే 70 to 80% అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఏ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, గ్లాసులు కానీ డోర్లు కానీ. ఫస్ట్ ఓనర్ వెహికల్, 82,000 తిరిగింది. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను. ఒకసారి చూడండి. విటారా బ్రీజా ZDI plus variant అండి. Dual tone, red and black, 2016 12వ నెల బండి అండి. మళ్ళీ మనకి 2031 12వ నెల వరకు అయితే దీని లైఫ్ టైం అయితే ఉంటుంది. ఏ రోజు అయితే మనం బండి రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ రోజు నుంచి అయితే మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ 15 ఇయర్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఢిల్లీలో మాత్రం 10 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీస్ కూడా రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయండి. ఈ టాప్ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. Cruise control, air bags, fully loaded బండి అండి ఇది. ZDI plus variant కాబట్టి సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. 82,193 కిలోమీటర్ అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. టాప్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. వాయిస్ కమాండర్ ఉంటుంది. ఫోన్ లిఫ్టింగ్, ఆఫింగ్. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. Automatic climate control AC system అయితే ఉంటుంది. Company fitted music system, reverse camera కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుందండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు.
చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. టైర్ చూసుకోవచ్చండి, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి, అడ్వకేట్ గారి కార్ ఇది. డేట్ చూసుకోవచ్చు, 2016 12వ నెల వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజిన్ పొజిషన్, బానెట్ కూడా బండితో పాటు వచ్చింది ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే టైమింగ్ చైన్ కూడా ఇంకా రీప్లేస్ అయితే చేయలేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, చూసుకోవచ్చు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదండి. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, ఎక్సైడ్ బ్యాటరీ అయితే ఉంది. భయ్ అబంద్ గారు డ్యూయల్ టోన్ వెహికల్ చూసుకోవచ్చు అండి, ఇది red and black. Right sir, vehicle అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2016 12వ నెల బండి, 2031 12వ నెల వరకు అయితే దీని లైఫ్ టైం అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్, మాన్యువల్ గేర్స్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ బండి రీడింగ్ కూడా 82,000 తిరిగింది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఢిల్లీ హైకోర్టు లాయర్ గారు వాడిన కార్ అయితే ఇది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 6,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 6,10,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. నేను ఎక్కువ చెప్పి తగ్గించి అట్లా నేనైతే చెప్పనండి. ఏదైనా సరే కొంచెం డిఫరెన్స్ తోటి అయితే నేనైతే మీకైతే బండ్లు అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఇదే బండి 6.5 లక్షలు చెప్పి మళ్ళీ తగ్గించారని చెప్పి నేను అట్లయితే చెప్పను. 6,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే ఇంజనాలు మార్చుకొని డైరెక్ట్గా అయితే తిరగచ్చు. ఎటువంటి కంప్లైంట్ కానీ టైర్లు కానీ ఏది కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు ఈ బండికి అయితే. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. మరొకసారి చెప్తున్నాను, 6,10,000 చెప్తున్నారు. 2016 12 నెలల బండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు, నా దగ్గర వెహికల్స్ కూడా చాలామంది కొంటున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చి చూపెడతాను. లో రీడింగ్ వెహికల్ అండి. నేను ఏ వెహికల్ పెట్టినా సరే ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క క్వాలిటీ వెహికల్ అయితే ఉంటుంది. నేను క్వాలిటీ కోసమే చూస్తా అండి, బండి అమ్మాలని చూడను, ఏదో ఒకటి క్వాలిటీ వెహికల్ అమ్మాలనే. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. 6,10,000 చెప్తున్నారండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.